హలో అందరికీ, welcome back to my channel. నేను మీ మన్యం తేజ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ చాలా thanks అండి. Thanks ఎందుకంటారా, మన యూట్యూబ్ ఫ్యామిలీ థౌజండ్ సబ్స్క్రైబర్కి అయితే రీచ్ అయింది. సో నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పుడు వరకు నన్ను ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ చాలా thanks అండి. అంతేకాదండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి సబ్స్క్రైబర్ కూడా చాలా చాలా thanks అండి. ఇలానే నా ఛానల్ని బాగా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళండి. ఇంకా మంచి మంచి కంటెంట్స్తో నేను మీ ముందుకు వస్తాను. సో ఈ రోజు వీడియోలో ఏంటంటే, దోశ కానీ ఇడ్లీ కానీ ప్రిపేర్ చేయడానికి ఒకేలాంటి పిండి ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ గిన్నెలోకి ఇదేంటి నేను తీసుకున్న మెజర్మెంట్ గ్లాసు. ఈ గిన్నెలోకి ఒక గ్లాసు ఉద్దిపప్పు తీసుకుందాము. దీన్ని పొట్టు తీసిన మినపప్పు అని కూడా అంటారు. ఇది నేను ఒక గ్లాస్ తీసుకుంటున్నానండి. నేను మెజర్మెంట్స్ కోసం ఈ గ్లాస్ అనేది మీకు నేను చూపిస్తున్నాను. ఈ గ్లాస్తోనే మీకు మెజర్మెంట్స్ అన్ని చెప్తాను నేను. ఇప్పుడు ఒక గ్లాస్ నేను మినపప్పు తీసుకున్నాను కదండి. ఇదే గ్లాస్లోకి మూడు గ్లాసులు ఉప్పుడు బియ్యం తీసుకోవాలి. ఉప్పుడు బియ్యం అనేది చాలా మందికి తెలియకపోవచ్చండి, కానీ ఉప్పుడు బియ్యం అనేది సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఇదేనండి, వీటిని ఉప్పుడు బియ్యం అని అంటారు. దానిపైన ఉప్పుడు బియ్యం అని కూడా రాసి ఉంటుంది. సో ఎవరన్నా తెలియని వాళ్ళు సూపర్ మార్కెట్లోకి వెళ్ళి ఉప్పుడు బియ్యం అని అడిగితే మీకు ఇది అవైలబుల్గా ఉంటుంది. ఇది మూడు గ్లాసులు వేసుకోవాలండి. ఇది ఖచ్చితంగా ఇది ఇంక్లూడ్ చేయాలండి, లేకపోతే ఇడ్లీలు అనేవి మీకు మెత్తగా రావు. నార్మల్గా రైసు మినపప్పు వేసుకుంటే దోశలు వస్తాయండి. ఇడ్లీలు రావాలంటే ఖచ్చితంగా ఈ ఉప్పుడు బియ్యం అనేది మనం యాడ్ చేయాల్సిన ఇంగ్రీడియంట్ అనమాట. ఇది మూడు గ్లాసులు వేసుకోవాలండి. నేను ఎందుకు కొలతలు ఎందుకు కరెక్ట్గా చెప్తున్నానంటే, ఇది కొంచెం తక్కువైనా ఏమవుతుందంటే ఇడ్లీలు అనేవి కొంచెం గట్టిగా రాళ్ళలా వస్తాయండి. అలా కాకుండా మనకి మెత్తగా దూదుల్లా రావాలంటే ఖచ్చితంగా మెజర్మెంట్స్ అనేది ఫాలో అవ్వాలండి. సో నేను ఒక గ్లాసు మినపప్పుకి మూడు గ్లాసులు ఉప్పుడు బియ్యం అయితే యాడ్ చేస్తున్నాను. సో ఈ ఉప్పుడు బియ్యం అనేది కూడా హెల్త్కి చాలా మంచిదండి. మార్నింగ్ మార్నింగే ఆవిరి కూడుకునే ఇడ్లీ తింటే కూడా చాలా మంచిది పిల్లలకి. సో ఇప్పుడైతే నేను మూడు గ్లాసుల ఉప్పుడు బియ్యం అయితే వేసుకుంటున్నాను. సో నేను చూపించిన కొలతల ప్రకారం మీరు ట్రై చేయండి. సో ఇప్పుడు రైస్ తీసుకుందాము. నేను ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులన్నర బియ్యం అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నానండి కొలతలన్నీ ఒకసారి. ఒక గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసుల ఉప్పుడు బియ్యం వేసుకోవాలండి. అలాగే రెండు గ్లాసులన్నర బియ్యం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు గ్లాసులన్నర బియ్యం అయితే వేస్తున్నాను. సో పక్కా కొలతలతో మీరు ఒకసారి ట్రై చేయండి. ఇవి మీరు ఇష్టమండి, మీరు వంట చేసుకున్న రైస్తోనే చేయొచ్చు, లేదా రేషన్ బియ్యంతోనే చేయొచ్చు. సో ఇప్పుడైతే రెండు గ్లాసులన్నర బియ్యం అయితే వేసుకోవాలన్నమాట.
మీకు ఒకటే టైంలో ఇడ్లీ దోశ రెండు ఈ పిండితో మీకు వస్తాయన్నమాట. సో ఎందుకంటే నేను ఇలా చెప్తున్నాను అంటే ఎక్కువగా స్కూల్స్కి పిల్లల్ని పంపించే మదర్స్కి ఇది చాలా హెల్ప్ అవుతుందండి. ఈవెన్ మా ఇంట్లో కూడా మా పెద్ద బాబు ఇడ్లీ తింటానంటాడు, అప్పటికే దోశ తింటా అంటాడు. పిండి ఒకటే ఉండడం వల్ల నాకేమవుతుందంటే ఒకేసారి ఇడ్లీ దోశ రెండు నేను పెట్టేస్తాను. సో దానివల్ల ఏంటంటే మనకు కొంచెం టైం కూడా సేవ్ అవుతుందండి. సో మనం ఈ విధంగా పిండి ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. మనం సపరేట్ సపరేట్గా ఇడ్లీకి సపరేట్ పిండి, దోశకి సపరేట్ పిండి మనం యాడ్ ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఈ పిండి సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక టేబుల్ స్పూన్ మెంతులు అయితే వేస్తున్నాను. ఈ మెంతులు వేయడానికి రీజన్ ఏంటంటే దోశలు అనేవి చాలా కలర్ఫుల్గా వస్తాయండి, అంటే గోల్డ్ కలర్లో వస్తుందన్నమాట. నేను పిండి అంతా ప్రిపేర్ అయ్యాక దోశ వేసి చూపించినప్పుడు మీకు ఆ కలర్ ఖచ్చితంగా నేను మీకు వీడియోలో చూపిస్తానండి. సో మెంతులు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం అన్నిటినీ కూడా ఒకసారి మనం మిక్స్ చేసుకుందామండి, కలుపుకుందాము. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకసారి కలుపుకుందాము. సో నేను ఈ పిండిని కూడా ఎలా నానబెట్టుకోవాలనేది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నేనైతే మార్నింగ్ నైన్ నైన్ థర్టీకి అలా నానబెడతానండి వాటర్ వేసి. దాన్ని మళ్ళీ నేను ఈవినింగ్ సెవెన్ ఆ టైంకి నేను గ్రైండ్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే మొత్తం అంతా నానాలి కదండి, సో దాని టైం పడుతుంది కాబట్టి నేను మార్నింగే నైన్కి అలా నానబెట్టేసుకుంటానండి నేనైతే. సో మీరు కూడా నైన్కి అలా నానబెట్టుకుని ఈవినింగ్ సెవెన్ are six థర్టీకి అలా మీరు గ్రైండ్ చేసుకుంటే మీకు పిండి బాగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు మీరు నేను ఏం చేస్తానంటే దీనికి నేను వేసుకున్న వాటికి మునిగేలాగా వాటర్ అయితే వేస్తాను. నేను వాటర్ వేసి బాగా ఒకసారి కలుపుకుంటానండి వాష్ చేసుకునేలాగా. సో వాటర్ వేసి నేను మూత పెట్టేస్తాను అనమాట. ఈవినింగ్కి మనకి బాగా నానిన తర్వాత గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఒకసారి వాటర్ వేసి నేను మొత్తం గరిటతో అయితే మొత్తం కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా దీన్ని ఏం డిస్టర్బ్ చేయకుండా మనం మూత పెట్టేసి వదిలేస్తే అదే నానుతుందండి. సో ఇప్పుడైతే ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ అయింది కాబట్టి ఇప్పుడు నేనైతే నీట్గా వాష్ చేసుకుంటున్నాను. నేను ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేస్తానండి, ఎందుకంటే కొంచెం బియ్యంలో పాలిష్ ఉంటుంది కాబట్టి కొంచెం బాగా వాష్ చేసుకుంటే పాలిష్ అంతా బయటకు వెళ్ళిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే నేనైతే బాగా ఒకసారి రెండు మూడు సార్లు అయితే కడుక్కున్నాను. సో ఇప్పుడైతే నేను ఒక గిన్నెలోకి అయితే నేను కడిగిన మొత్తం బియ్యం కానీ పప్పు కానీ అంతా వేసేసుకుంటున్నాను. యాక్చువల్లీ నేనైతే ఇంట్లో గ్రైండ్ చేయనండి, ఎందుకంటే మా ఇంటి పక్క మాకు పిండి మిల్లు ఆడతారనమాట. సో దోశల పిండికి మేము ట్వంటీ రూపీస్ ఇచ్చామంటే మాకు ఒక క్యాన్ అయితే ఆడతారు. ఇలా నేనైతే క్యాన్లో వేసుకుంటానండి. నేను ఇచ్చిన ఈ కన్సిస్టెంట్కి వాళ్ళు ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. ఇది మనం గ్రైండర్లో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం కొంచెం క్వాంటిటీలో గ్రైండ్ చేసుకోండి. మనం పిండి ఆడుకునే ముందు ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాం కాబట్టి హాఫ్ గ్లాస్ అటుకులు తీసుకోవాలండి. ఇవి కూడా నేను ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ అటుకుల్ని కూడా వాష్ చేసి వాటర్ అంతా తీసేసి నేను ఇప్పుడు ఆల్రెడీ క్యాన్లో మినపప్పు ఉద్దిపప్పు వేసాను కదండి, దాంట్లోకి అటుకులు కూడా నేను వేసేస్తున్నాను. సో ఈ అటుకులు ఎందుకు వేస్తామంటే ఆ దోశలు అనేవి చాలా క్రిస్పీనెస్గా వస్తాయి అన్నమాట. ఈ అటుకు మనకి తినేటప్పుడు చాలా క్రిస్పీగా ఉండాలనుకుంటే ఖచ్చితంగా ఈ అటుకులు యాడ్ చేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు నేనైతే దీంట్లోకి ఒక ఫోర్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను పిండి నేను మిషన్కి ఇస్తున్నాను కాబట్టి నేనే వాటర్ వేసేసి నేను వాళ్ళకి ఇస్తానండి. ఇంకా సో వాళ్ళు వాటర్ వేయకుండా ఈ దీంతోనే వాళ్ళు నాకు పిండి ఆడేసి ఇస్తారు. సో కాబట్టి నేను వాటర్ వేసి నేను వాళ్ళకి ఇస్తాను అనమాట. సో ఈ విధంగా నేనైతే వాటర్ అయితే మీరు కావాలనుకుంటే గ్రైండర్లోని కొంచెం కొంచెం క్వాంటిటీలో మీరు ఆడుకోండి. ఇగోండి నేనైతే ఈ మిషన్కి ఇలా ఇచ్చేస్తాను. నాకు కావాల్సిన క్వాంటిటీలో అయితే నాకు పిండి వచ్చేస్తుంది. పిండి మరీ గట్టిగా రుబ్బుకోకండి, అలాగని మరీ పలుచగా రుబ్బొద్దు. ఇలా మీడియంగా రుబ్బుకుంటే ఏంటంటే మన ఇడ్లీకి దోశకి రెండింటికి బాగుంటాయి. ఇప్పుడైతే నాకు మిల్లో ఆడిన పిండి అయితే మీకు చూపిస్తాను చూడండి. నాకు మరీ గట్టిగా ఆడలేదు, అలాగని పలుచగా ఆడలేదు, మీడియంగా ఆడారు. సో పిండి ఈ విధంగా ఉంటేనే మనం దోశ కానీ ఇడ్లీ కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఇదంతా ఒకసారి పిండిని బాగా మిక్స్ చేసుకుంటానండి, కింద నుంచి పైకి ఈ విధంగా. సో గరిటతో ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఏం చేస్తానంటే దీన్ని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తాను. ఎందుకంటే పిండి నైట్ అంతా పులిస్తేనే మార్నింగ్ ఇడ్లీలు కానీ దోశ కానీ బాగా వస్తాయి అనమాట. సో ఇప్పుడు నేనైతే ఒక కంటైనర్లోకి పిండి అంతా కూడా స్టోర్ చేసుకుంటానండి. ఈ విధంగా మొత్తం పిండిని అంతటిని కూడా ఈ కంటైనర్లో అయితే వేసేస్తున్నాను. దీన్ని నేను మూత పెట్టుకుని డైరెక్ట్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఎందుకంటే స్టార్టింగ్ డే కాబట్టి పిండి మనం ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు మూత పెట్టామనుకోండి పిండి పులిసిపోయి ఉబ్బిపోయి పైకి వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా మీరు మూత పెట్టకుండా పెట్టుకున్నారనుకోండి ఈ విధంగా పిండి ఉంటుంది. సో ఈ పిండిని ఇప్పుడు బాగా మిక్స్ చేస్తానండి. మీరు ఎప్పుడైనా సరే పిండి ఆడుకునేటప్పుడు మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, వీలైనంత వరకు పిండి ఉబ్బకుండా ఉంటుందన్నమాట ఫస్ట్ డే మాత్రం. ఇప్పుడు నేనైతే పిండికి కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది నేను ఇడ్లీకి దోశకి ఎట్ ఏ టైం పిండి కలుపుతున్నానండి, నేను సపరేట్ సపరేట్ కలపట్లేదు, రెండింటికి కలిపి ఒకేసారి కలుపుకుంటున్నాను. సో ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇక్కడ పిండిని మనం ఎంత బాగా కలుపుకుంటే మనకి ఇడ్లీ కానీ దోశ కానీ అంత పర్ఫెక్ట్గా వస్తాయండి. మెయిన్ ఇడ్లీ మెత్తగా రావాలంటే పిండి మనం చాలా ఎక్కువసేపు కలుపుకుంటూ ఉంటేనే ఉండలు లేకుండా మనకి ఇడ్లీ బాగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు కొంచెం పిండి గట్టిగా ఉంది కాబట్టి నేను మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేస్తానండి. ఒకేసారి వాటర్ యాడ్ చేయకండి, ఎందుకంటే అది పలుచగా అయిపోవచ్చు. కాబట్టి మనం కావాల్సినంత కన్సిస్టెన్సీలోనే కలుపుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ మనకు తెలుస్తుందండి పిండి గట్టిగా ఉందా పలుచగా ఉందా అని. దీంట్లోకి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు సోడా అనేది యాడ్ చేసుకోవాలండి. వంట సోడా అంటారు కదండి, దాన్ని మీరు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనేది వేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఎక్కువ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇడ్లీలు అనేవి గోల్డ్ కలర్లో వచ్చేస్తాయి. అలా కాకుండా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఈ పిండిలోకి నేను చూపించిన విధంగా వేసుకుంటే సరిపోతుంది. సో అలాని సోడాని మనం స్కిప్ చేస్తాం అనుకోండి, ఇడ్లీలు అనేవి చాలా గట్టిగా రాళ్ళలో వస్తాయండి. సోడా అనేది కన్ఫర్మ్ అండి. మళ్ళీ మీరు సోడా వేయచ్చా లేదని అనుకోవచ్చు, కంపల్సరీ సోడా అయితే వేయాలండి. సో వేసిన తర్వాత ఏంటంటే ఇంకొంచెం బాగా కలుపుకోవాలండి. ఇక్కడే మెయిన్ సోడా వేసిన తర్వాత మనం ఎంత బాగా కలుపుకుంటే ఇడ్లీ అనేది మనకి అంత మెత్తగా దూదుల్లాగా పొంగుతుంది అనమాట. సో మనం కలిపే దాంట్లోనే ఉంటుందండి ఇడ్లీ మెత్తగా రావాలన్నా. ఇప్పుడు బాగా నేను దీన్ని మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ తీసి పక్కన పెట్టేస్తాను. ఇంకా ఆల్రెడీ ఫస్ట్ డే అయిపోయింది కాబట్టి సెకండ్ డే నేను ఇలా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవచ్చండి. సో ఇప్పుడు ట్వంటీ మినిట్స్ అయిపోయిన తర్వాత పిండి చూసారా, నేను కలిపిన పిండి కన్నా కొంచెం క్వాంటిటీ పెరిగింది, అంటే పిండి అంత బాగా నానిందని అర్థం అనమాట. ఇలా కొంతసేపు మనం వదిలేస్తే సోడా అనేది పిండికి బాగా పట్టి ఇడ్లీలు కానీ దోశలు కానీ బాగా వస్తాయి అనమాట. సో ఇప్పుడు మనం ఇడ్లీకి దోశకి పిండి అయితే ప్రిపేర్ అయిపోయిందండి. సో ఇప్పుడైతే ఇడ్లీలు చేయడానికి ఇడ్లీ పాత్రలోకి అయితే కొంచెం వాటర్ అనేది పడుతున్నాను. ఆయిల్ ఎందుకు అప్లై చేస్తున్నానంటే కొంచెం ఇడ్లీలు అనేవి అతుక్కోకుండా నీట్గా వస్తాయండి. మీరు ఆయిలే కాదండి, నెయ్యి కూడా కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. నే మేము ఇంట్లో అంత నెయ్యి ఎక్కువ ప్రిఫర్ చేయను నేను, నాకు ఇష్టం ఉండదు, స్మెల్ పడదు అనేసి. సో అందుకని నేనైతే ఆయిల్ అప్లై చేస్తాను. సో ఇప్పుడైతే ఇడ్లీలు మనం వేసేసుకుందామండి. సో ఇడ్లీలకు నేను చూపి చూపించిన విధంగా ఇడ్లీలు అయితే వేసేస్తున్నాను. నేను కొంచెం పిండే తీసుకుంటున్నానండి, ఎందుకంటే మా వాళ్ళకి పెద్ద పెద్ద ఇడ్లీలు అయితే అంతగా నచ్చదు. సో అందుకని నేను కొంచెం పిండి తక్కువ వేసి ఇడ్లీలు అయితే పెట్టుకుంటున్నాను. సో మీరు మీకు నచ్చే విధంగా మీరు ఇడ్లీలు పెట్టుకోండి. సో ఇప్పుడైతే ఒక ప్లేట్కి అయితే ఇడ్లీ పెట్టేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ ప్లేట్లో కూడా ఇడ్లీ పెడుతున్నాను, దానికి కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. సో ఈ విధంగా మీరు ఇడ్లీలు వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అండి, దీనికి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇడ్లీ యాక్చువల్ చెప్పండి చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. వచ్చిన వెంటనే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని స్టవ్ టర్న్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. ఇడ్లీలు ఉడికిపోతాయి. ఇది చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి ఈ పిండి మాత్రం. ఇప్పుడైతే ప్యాన్ స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ పాత్ర అయితే పెడుతున్నాను. కొంచెం ఆవిరి వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే నేను టర్న్ ఆఫ్ చేస్తాను. ఇదిగోండి ఇడ్లీలు అయితే రెడీ అయిపోయి చూడండి, అతుక్కోకుండా ఎంత నీట్గా వచ్చాయో ఇడ్లీలు చూసారా. దోశ అనేది వస్తుందన్నమాట. సో నెక్స్ట్ దోశ కూడా నేను వేసి మీకు చూపిస్తున్నాను.
సో దీని మీద కూడా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. సో చూడండి ఇప్పుడు దోశ ఎంత క్రిస్పీగా అండ్ గోల్డ్ కలర్లో వస్తుందో మీరే చూడండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో దోశ, మరీ అతుక్కోకుండా చక్కగా నీట్గా ఫ్రై అయిందండి దోశ, బాగా వేగింది. సో దీన్ని నేను తిప్పుతున్నాను. చూసారా గోల్డ్ కలర్లో ఎలా వచ్చిందో దోశ. మెంతులు వేయడం వల్ల ఏంటంటే ఇలా కొంచెం కలర్ఫుల్గా గోల్డ్ కలర్లో అనేది దోశ అనేది చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. బాగా వేగింది అనమాట. ఇప్పుడు దీనిలోకి నేను మీకు కొబ్బరి చట్నీ అయితే చేసి చూపిస్తానండి. సో దీంట్లోకి నేను రెండు గుప్పుడు పల్లీలు అయితే తీసుకున్నాను. దీన్నే శనగ్గింజలు అని కూడా అంటారు. సో దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి నేను వేయించుతున్నాను అనమాట. హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే మాడిపోతాయండి, లోపల అనేది బాగా ఫ్రై అవ్వదు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే చక్కగా నీట్గా ఫ్రై అవుతుంది అనమాట. సో ఈ చట్నీలోకి నేనైతే చింతపండు అయితే యూజ్ చేయనండి. చింతపండు లేకుండా కొబ్బరి చట్నీ నేను చేస్తున్నాను అనమాట. ఇది ఇడ్లీలో కానీ దోశలో కానీ చాలా చాలా బాగుంటుందండి. మా పిల్లలైతే దీన్ని చాలా ఇష్టంగా తింటారు. అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. సో దీనిలోకి నేను పది పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఈ విధంగా కట్ చేసుకొని మీరు కూడా వేసుకోండి. దీన్ని కూడా మీరు హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే ఆ పచ్చితనం అనేది అలానే ఉండిపోతుందండి. సో లో ఫ్లేమ్లో పెడితే ఏంటంటే ఈక్వల్గా ఫ్రై అవుతాయి అన్నమాట. సో పచ్చిమిరపకాయలు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ వేయించుకున్న పల్లీలోకి ఇవి కూడా మనం వేసేసుకోవాలి. సో పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం ఇష్టపడే వాళ్ళు ఇంకొన్ని ఎక్కువ వేసుకోండి. సో మా పిల్లలు కొంచెం కారం తక్కువ తింటారు కాబట్టి నేనైతే ఒక పది పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. సో కారం తక్కువ ఉన్నా సరే చట్నీ బాగుంటుందండి. సో ఇప్పుడు ఆల్రెడీ వేయించిన పల్లీలోకి ఈ పచ్చిమిరపకాయలు కూడా నేను వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను వీటి కోసం కొబ్బరికాయ ముక్కల్ని బాగా నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇవి పచ్చి కొబ్బరికాయ ముక్కలు అనమాట. దీన్ని మనం ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా పచ్చి ముక్కల్నే నీట్గా వాష్ చేసేసుకొని మనం ఆల్రెడీ వేయించిన పల్లీల్లో కూడా ఇవి కూడా వేస్తేనే ఈ చట్నీ టేస్ట్ వస్తుందండి. సో దాంట్లోకి ఈ వేపిన శనగపప్పు వేసుకోవాలన్నమాట. దీన్ని చాలా మంది పుట్నాల పప్పు అని కూడా అంటారండి. ఇవి నేను నాలుగు గుప్పులు వేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే చట్నీలోకి పల్లీలు క్వాంటిటీ తగ్గించాలండి, ఈ పుట్నాల పప్పు క్వాంటిటీ అనేది పెంచుకోవాలి. కొబ్బరి కొబ్బరి ముక్కలు మెయిన్ కావాలి. పల్లీలు ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే మళ్ళీ మీకు కొబ్బరి చట్నీ టేస్ట్ అనేది పోతుందండి, నార్మల్ పల్లీ చట్నీలా అయిపోతుంది. కాబట్టి పల్లీలు తగ్గించి కొబ్బరి ముక్కలు, దాని తర్వాత వేపిన శనగపప్పు ఎక్కువ ఉండడానికి ట్రై చేయండి. సో ఈ విధంగా ఒకసారి మొత్తం నేను గరిటెతో అయితే ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుంటున్నానండి. సో ఇప్పుడు నేను వీటిని ఒక మిక్సీ చే మిక్సీ పట్టడానికి మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. సో ఇందులోకి నేను ఎల్లుల్లిపాయలు అయితే యాడ్ చేస్తున్నానండి. ఒక నాలుగు పాయలు వేస్తున్నాను.
రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టాను కదండి, చూడండి కొంచెం టైట్గా మిక్స్ అవుతుంది కాబట్టి నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ చట్నీలో ఏంటంటే మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ చట్నీ మనం గ్రైండ్ చేయాలి, లేదంటే ఆ కొబ్బరికాయ ముక్కలు అనేది సరిగ్గా నలగవన్నమాట. సో చూసారా కొబ్బరికాయ ముక్కలు ఎంత నీట్గా నలిగాయో, ఒక్క కొబ్బరికాయ ముక్క కూడా కనిపించదు చూడండి. నేను చూపించే చట్నీలో మొత్తం అంతా బాగా మిక్సీ అయిపోయింది అనమాట. సో ఈ విధంగా నేనైతే ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా మరీ గట్టిగా కాకుండా పలుచగా కాకుండా మీడియంగా ఇలా చట్నీ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు దీనికి నేను రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. సో ఆయిల్ కొంచెం వేడైందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా కాగిన తర్వాత దీంట్లోకి నేను హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు అయితే వేస్తున్నానండి. ఈ ఆవాలు అనేవి కొంచెం చిటపటలు ఆడిన తర్వాత నేను దీంట్లోకి ఎండుమిర్చి అనేది ఒకటి తీసుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఆల్రెడీ పచ్చిమిర్చి నేను ఎక్కువ తీసుకున్నాను కాబట్టి ఎండుమిర్చి అనేది నేను ఎక్కువ తీసుకోవట్లేదండి. మళ్ళీ ఇవి ఎక్కువ తీసుకుంటే చట్నీ అనేది మళ్ళీ స్పైసీ అయిపోతుంది అనమాట. దీంట్లోకి ఇప్పుడు నేను కరివేపాకు కూడా తీసుకుంటున్నాను. ఈ కరివేపాకు ఏంటంటే నీట్గా వాష్ చేసి అప్పుడు మీరు పోపు తాలింపు పెట్టుకోండి. సో దీనిలోకి నేను కొత్తిమీర కూడా తీసుకున్నాను. సో ఈ ఫ్రెష్ కొత్తిమీరని కూడా నీట్గా వాష్ చేసి దీన్ని కూడా నేను పోపు తాలింపులో వేస్తున్నాను. కొత్తిమీర కూడా కొంచెం బాగా వాష్ చేసుకొని, ఎందుకంటే ఇసుక అది ఉంటుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు నీట్గా వాష్ చేసి మనం పోపు తాలింపు పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే కొంచెం బాగా ఫ్రై చేస్తున్నాను. ఆయిల్లో ఇవి ఎంత బాగా ఫ్రై అయితే పోపు తాలింపు అంత బాగుంటుంది అనమాట. ఈ చట్నీ టేస్ట్గా ఉండాలంటే ఈ ఆయిల్ అనేది బాగా నేను వేసినవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యి ఉంటేనే చట్నీ టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు వేసేస్తాను చూడండి ఎంత బాగా పొంగుతుందో, నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి. సో ఇప్పుడైతే ఈ పోపు తాలింపు అనేది ఈ చట్నీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తాను. చూసారా పొంగు ఎంత బాగా వచ్చిందో. సో ఈ విధంగా వస్తే చట్నీ కొంచెం టేస్ట్ బాగుంటుందండి. సో ఈ విధంగా కలర్ఫుల్ గా పోపు తాలింపు అయితే మీకు చూపిస్తాను చూడండి. సో దీన్ని ఒకసారి మనం చట్నీలోకి మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కొంచెం గరిటతో మనం కలుపుకుందాము. ఈ పిండితో నేను చేసిన వేడి వేడి దోశ చూసారా ఎంత క్రిస్పీగా గోల్డ్ కలర్ లో ఉందో, అంత బాగా మిక్స్ చేసినట్టు అర్థం. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసిన ఈ పల్లి ఈ కొబ్బరికాయ చట్నీ అనేది నేను దీంట్లోకి వేస్తాను అనమాట. సో ఇడ్లీ చట్నీ ఈ పల్లీ చట్నీ కొబ్బరికాయ చట్నీతో తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీకు ఇడ్లీ చూపిస్తాను చూడండి ఎంత మెత్తగా దూదుల్లా వచ్చాయో చూసారు కదా. సో ఇలా ఇడ్లీలు మెత్తగా రావాలన్నా, దోశ ఇలా క్రిస్పీగా గోల్డ్ కలర్లో రావాలన్నా నేను చెప్పే పక్కా కొలతలతో మీరు పిండి ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదండి చూసారు కదండి పిండి ఎలా ప్రిపేర్ చేయాలో ఏంటి అనేది. ఒకవేళ నేను చెప్పే ప్రాసెస్ కానీ మీకు నచ్చినట్లయితే ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. సో దోశ కానీ ఇడ్లీ కానీ నేను చెప్పిన పిండితో ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో నేను ముందుకు వస్తాను. టాటా.